చూసారా, ఇది జామకాయలు ఎంత బాగా కాసిందో ఈ చెట్టు. ఇది అలహాబాద్ సఫేది జామకాయ రకం. ఇది
చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి.
చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి. ఎన్ని కాసాయో చూడండి మొత్తం.
పండే
ఇంకా పండాలనుకుంటా.
పక్వానికి వచ్చినట్టున్నాయి.
కొన్ని కాయలు
తినేయచ్చు కోసుకొని.
కోసుకొని చాలా టేస్టీగా ఉంటుందంట ఈ కాయ.
ఇంకా టేస్ట్ చేయలేదు.
చెట్టు నిండా కాయ వచ్చింది. ఎన్ని ఉంటాయంటావు?
దాదాపు ఒక రెండు డజన్ల కాయలు ఉంటాయి.
కొంచెం పండాక కొద్దాంలే.
ఇవి మొత్తం ఆర్గానిక్గా పండినవే కాయలు. ఎక్కడ ఏ ఎరువులు వేయకుండా కాయించినవి ఈ కాయలు.
చెట్టు నిండా కాయ బాగానే వచ్చింది. ఎరువులు సరిపోయాయి అన్నమాట.
ఆ గుత్తులు భలే ఉన్నాయి.
కాయలు పండాక కోసిన తర్వాత కొమ్మలు కట్ చేసేయాలట. కాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయట బాగాను.
ఎంత బాగా పెరిగింది కాయ కూడా.
వీడియో నచ్చితే please like, share and subscribe.